హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, సంపూర్ణ నీతి చంద్రిక నుండి, దానికే మరో పేరు పంచతంత్రం, తొలి తంత్రం మిత్రలాభం నుండి వరుసగా ఈశ్వరుడు అనుమతించినట్టుగా విశ్లేషణతో కూడి అక్కడ ఉటంకింపబడినటువంటి నీతిని విశ్లేషించుకుంటూ కథని అనుసరిస్తూ కొన్ని వీడియోలు మీకు ఇంతకుముందు సమర్పించి ఉన్నాను, కొనసాగిస్తున్నానండి. ముందటి వీడియోలో వలతో సహా ఎగిరిపోయిన పావురాలు, అతడి ఆ గుంపు యొక్క నాయకుడు చిత్రగ్రీవుడు హిరణ్యకం అనేటటువంటి ఒక ఎలుక మిత్రుడి సహాయం కోరి వెళ్ళినప్పుడు అది చూసి, ముందు నీ బంధాలు తొలగిస్తాను, ఎందుకంటే నా పళ్ళు కోమలాలు, తర్వాత మిగతా వాళ్ళవి చూసుకుంటాను అని అంటే చిత్రగ్రీవుడు అలాగే చెయ్యి, తను మాలిన ధర్మం శక్తికి మీరి ఏం చేయగలం, కాకపోతే ముందు వాళ్ళ బంధం తెంపు, తర్వాత నా పని చూసుకోవచ్చు అని అంటే అప్పుడు హిరణ్యకుడు ఏమన్నాడో ఇప్పుడు కొనసాగిస్తున్నాను. అనిన హిరణ్యకుడు ఇట్లని, తన్ను మాని పరుల రక్షింపవలను అనుట నీతి కాదు. తన్ను మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరము కలదా అని లోకోక్తి విన్నాడవు కావా? తాను బ్రతికి కదా సమస్త పురుషార్థములు సంపాదించుకోవలే, తాను పోయిన తర్వాత దేనితోనైనా పని ఏమి అని అన విని చిత్రగ్రీవుడు ఇట్లని. ఎలుక మూషికం హిరణ్యకుడు అన్నాడు, ఇదేమిటి చెలికడా ఇలా అంటున్నావు? తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం కదా, బ్రతికి ఉంటే కదా పురుషార్థములు 4 ధర్మార్థ కామ మోక్షములు, వాటిని సంపాదించుకోగలం, పోయిన తర్వాత చేయగలిగిందేముంది, కాబట్టి సరిగా ఆలోచించు అన్న విధంగా. కాబట్టి నన్ను అలౌ చేయి, మొదట నీ బంధాలు నీ వల నీ కాళ్ళు చిక్కుకున్న వల కొరుకుతాను, తర్వాత ఎందుకంటే మిగతా వాళ్ళు 100 మంది ఉన్నారు, ఎంతమందివన్నీ తెంపగలను, తర్వాత ఎంతమందివి తెంపగలిగితే అంతమందివి తెంపుతాను అన్న ఉద్దేశంతో ఆ సలహాతో అంటుంది. అంటే ఈయన అంటున్నాడు చిత్రగ్రీవుడు, చెలికాడా నీవు చెప్పినది నీతి కాదనను. మొదటే టాట్ అన్లా, నెగటివ్తో స్టార్ట్ చేయలా, ముందు ఎదుటివాడి మాటని అంగీకరిస్తున్నాను అంటూ తన వాదన చెప్పడం సంభాషణ చాతుర్యమే కాదు, ఎదుటివారి హృదయం గెలిచేటటువంటి positive thinking, positive attitude. Attitude అంటే ఆలోచన సరళి అని అండి. ఇప్పుడు దాన్ని ఏదో అహం ఈగోకి పర్యాయంగా వాడుతూ ఉన్నారు. ఏమైనా ఇది సానుకూల దృక్పథం అని ఇంకా అంటున్నాడు. అయినను నా వారి దుఃఖము చూచి సహింపజాలను, కాబట్టి ఇంత నొక్కి చెప్పి తిని. ప్రాజ్ఞుండు తన జీవితములైనా మానుకొని మంచివారికి వచ్చిన కీడు తొలగింపవలెనని నీతి కోవిదులు చెప్పుదురు. కానీ నా వాళ్ళ దుఃఖం చూసి నేను సహించలేను. మంచి ప్రాజ్ఞుడు, యుక్తత తెలిసిన వాడు, జ్ఞానం ఉన్నవాడు తన దీన్నైనా వదులుకొని, తన జీవితాన్నైనా మానుకొని, ప్రాణాలైనా ఇచ్చి మంచివారికి వచ్చిన కీడు బాపాలి అని నీతి కోవిదులు చెప్తారు. అదిగాక అది అటుండనిమ్ము. నా వంటి వారు వీరు, వీరి వంటి వాడను నేను. ఇప్పటి కొదవని నా ప్రభుత్వము వలన వీరికి రాగల ఫలమేమి? చెలికాడా, హేయమై వినస్వరమైన ఈ కళేబరమునందు ఆశ మాని నాకు యశము సంపాదింపుము. నా వలన జీతమా భత్యమా ఏదియూ లేదు. అయినను వీరు సర్వకాలము నన్ను విడువక కొలుచుచున్నారు. నేను వీరి రుణము ఎప్పుడు తీర్చుకోగలనో ఎరుగను. నా బ్రతుకు ముఖ్యముగా చూడకు, వీరి ప్రాణములు రక్షించితే చాలును. అనిత్యమై మలినమైన కాయము చేత నిత్యమై నిర్మలమైన యశము లభించెనా దానికంటే లాభము కలదా? శరీరమునకు గుణములకు మిక్కిలి అంతరం. శరీరము క్షణభంగురము, గుణములు కల్పాంత స్థాయిలు. ఇట్టి శరీరమును అపేక్షించి కీర్తి పోగొట్టుకోనవచ్చునా అన విని హిరణ్యకుడు సంతోషపడి పులకితుడై ఇట్లనియే. ఏమన్నాడో తదుపరి వీడియోలో చూద్దామండి. ఇప్పుడు చిత్రగ్రీవుడు చెప్పినటువంటి ఆ సమాధానాన్ని విశ్లేషిద్దాం. వీళ్ళలాంటి వాడనే నేను, నాలాంటి వారు వీడు. ఒక నాయకుడు అనుకోవలసిన ఇది మమేకం, తన అనుచరుల యందు తనని తాను సబ్స్టిట్యూట్ చేసుకుంటున్నాడు. అలాంటి వాడే నాయకుడు అనిపించుకుంటాడు. కార్యకర్తలు చస్తే చావని నేను సౌఖ్యంగా ఉన్నాను కదా, నా కెరీర్ బాగుంది కదా అనుకుంటే అలాంటి వాడు ఏ పార్టీ వాడైనా నాయకుడు కాడు. అప్పటి సమాజమే కాదు, ఇప్పటి సమాజంలోనైనా సరే ఏ వ్యక్తి అయితే తన అనుచరుల క్షేమమే తన క్షేమం అనుకుంటాడో, ఏ కుటుంబ పెద్ద అయితే తన కుటుంబ సభ్యుల క్షేమమే తన క్షేమం అనుకుంటాడో అటువంటి వాడు శ్రేష్ఠుడు అని నీతి కోవిదులు చెబుతూ ఉన్నారు. అంతేగాక కాబట్టి హేయమై వినస్వరమైన, ఇది నీచమైంది, 2 రోజులు స్నానం చేయకపోతే కంపు కొడుతూ ఉంది, అలాగే శాశ్వతమైనది కాదు. దీని మీద ఆశతో నాకు యశము తెచ్చే పని మానకు, నాకు కీర్తి కలిగించు, దీని మీద కాంక్ష కాదు. అలాగే ఇంకో మాట ఆలోచించు, నా వలన వీళ్ళకి జీతమా భత్యమా ఏమిస్తున్నానని ఎల్లవేళలా నన్ను కాచుకొని నాకు సేవలు చేస్తూ నా ఆజ్ఞలు పాటిస్తూ నాకు అనుచరులు అయి ఉన్నారు, వీళ్ళ రుణం నేను ఎలా తీర్చుకుంటాను? కాబట్టి నా బ్రతుకు ముఖ్యమని చూడకు, వీళ్ళ ప్రాణాలు రక్షించితే చాలు. అనిత్యమై మలినమైన కాయము చేత నిత్యమై నిర్మలమైన యశము. ఎంత చక్కగా పోల్చారో చూడండి. అనిత్యానికి నిత్యము, మలినానికి నిర్మలమైనది. అలాగే ఈ శరీరానికి గుణానికి చాలా అంతరం ఉంది. స్థూల శరీరానికి సూక్ష్మ శరీరానికి చాలా అంతరం ఉన్నది. కాబట్టి ఎందుకంటే స్థూల శరీరం క్షణభంగురం, ఏ కారణం చేతనైనా పడిపోతుంది. నూరేళ్ళు అన్నంత సంపూర్ణ ఆయుష్ కూడా ఉండదు. అదే గుణాలు కీర్తిని కలిగిస్తాయి, అవి కల్పాంత స్థాయిలు. కాబట్టి కల్పాల వరకు యుగాలు గడిచినా మిగిలి ఉంటాయి. కాబట్టి ఇలాంటి శరీరాన్ని అపేక్షించి కీర్తి పోగొట్టుకోవచ్చా? నలుగురు చెడ్డవాడు అన్న తత్త ఇంకేం మొహం పెట్టుకుని బ్రతుకుతాం? సిగ్గు లజ్జ విడిచిపెట్టేస్తే అది వేరు. నలుగురి చేత చీ వీడంతా ధూర్తుడు అని తన ప్రవర్తనని వాళ్ళు ఎత్తి చూపించి అసహించుకుంటూ ఉంటే కూడా సిగ్గు లజ్జ మానం మర్యాద లేకుండా బ్రతకొచ్చా? కాబట్టి శరీరాన్ని అపేక్షించి కీర్తి పోగొట్టుకోకూడదు అని ఎంత గొప్ప నీతి, ఏ కాలానికైనా సమాజానికి వ్యక్తి తనకి వ్యక్తిగతంగాను అనువర్తించుకోగలిగినటువంటి నీతి చెప్పారు. కాబట్టి ఇది సంపూర్ణ నీతి చంద్రిక. కథతో పిల్లల మనస్సుని, పిల్లలు కాదు బాల్యాన్ని కూడా వృధా చేసుకున్న యువకుల్ని కూడా వాళ్ళని వాళ్ళ ఆలోచన సరళని సన్మార్గం వైపు తిప్పగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి శాస్త్రాలు ఇవి. వీటిని మనం ప్రచారించి మనల్ని మనము మన భావితరాలను కూడా సంస్కరించుకోవాలనని, సంస్కరించుకోగలమని ఆశిస్తూ, ఈశ్వరుడు నా పథంలో మనల్ని నడపమని ప్రార్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also. Thank you for watching.